Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. Sunday morning ఎప్పుడెప్పుడు మీకోసం స్పెషల్ వీడియో రిలీజ్ చేద్దామా అని చెప్పేసి ఫుల్ వెయిటింగ్లో అయితే ఉన్నానండి. ఎందుకంటే ఈ సండే మామూలు వీడియో ఇవ్వడం లేదు, నైటీస్ కలెక్షను. నైటీస్లో బాబో ఇన్ని డిజైన్సా ఇన్ని కలర్స్ అని మీరు ఆశ్చర్యపోయే అన్ని కొత్త కొత్త కలర్స్తో మీ మీ ముందుకైతే వచ్చేసాము. Fabrics too good, designs too good, prices reasonable. And ఇవన్నీ మనకి కలిసి ఎవరు ఈ వీడియో ఇచ్చారంటే గుంటూరు సిటీ మార్కెట్లోని Srilakshmi fashions and matching centre and shop number రెండు వందల పంతొమ్మిది. అండ్ సండే మార్నింగ్ వచ్చిందంటే వీరి దగ్గర నుంచి వీడియో వచ్చేస్తుంది, ఇది మనందరికీ తెలుసు. అండ్ ఆల్మోస్ట్ ఒక ఒక టెన్ సండేస్ నుంచి మార్నింగ్ అవ్వగానే ఫస్ట్ ఫస్ట్ అలా అలా గంట కొట్టే video Srilakshmi fashions and matching centre వారిది. అండ్ వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. ఈరోజు అయితే కలెక్షన్ మాత్రం మామూలుగా లేదండి, ఇచ్చి పడేశారు చాలా చాలా బ్యూటిఫుల్ కలర్స్తో. అండ్ వీడియో అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా లైక్స్ యాడ్ చేయాల్సిన వాళ్ళు లైక్స్ యాడ్ చేసేయండి టకటక, అలానే కామెంట్స్ పెట్టాల్సిన పెట్టాలి అనుకునే వాళ్ళు టకటక కామెంట్స్ పెట్టేసేయండి, ఎందుకంటే మీకు బాగా నచ్చుతుంది కలెక్షన్ అయితే మాత్రం. అండ్ కలర్ కాంబినేషన్స్ అలా ఉంటాయి. And free sizes three X L వరకు సరిపోతాయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో వచ్చేసేద్దాం.
హాయ్ అక్క, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
చాలా రోజు గ్యాప్ వచ్చింది.
అవును, పర్చేజింగ్కి వెళ్ళడం వల్ల చాలా రోజులు గ్యాప్ వచ్చింది. మంచి మంచి కలెక్షన్స్ అయితే తెచ్చేసాను అనమాట. వన్ బై వన్ వీడియోస్ మొత్తం రిపీటెడ్గా వస్తూనే ఉంటాయి అనమాట. ఈరోజు వచ్చైతే మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చాము, నైటీస్ కలెక్షన్ తీసుకొచ్చాము అనమాట.
తప్పకుండా అక్క. సో సమ్మర్ స్పెషల్గా cotton nighties collection.
అవును,
So address చెప్దామా ఫస్ట్?
మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది. గుంటూరులో సిటీ మార్కెట్, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్ ఉంటుంది. సిటీ మార్కెట్లో షాప్ నెంబర్ రెండు వందల పంతొమ్మిది, two one nine.
Two one nine shop number మనకి స్టార్టింగ్లోనే ఉంటుంది. సో నైటీస్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
నైటీస్ వచ్చేసి మనకి ఈరోజు కలంకారీ కాటన్ మీద Kalamkari nighties plus batik design nighties అయితే స్పెషల్ అయితే చూపిస్తున్నాం అనమాట.
ఓకే అక్క,
చాలా న్యూ కలెక్షన్ అయితే తీసుకొచ్చాము. ఇప్పటి వరకు బాతిక్ డిజైన్స్ శారీస్లోనే చూసాము, ఇప్పుడు నైటీస్లో చూస్తున్నాం అనమాట.
తప్పకుండా. సో బాతిక్,
చాలా రీజనబుల్ ప్రైస్తో మంచి క్వాలిటీ మంచి నైటీస్ అయితే చూపిస్తున్నాము. వన్ బై వన్ అయితే చూపించేద్దాము.
ఓకే, తప్పకుండా. సో స్టార్టింగ్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. అండ్ మీకు అందరికీ తెలుసు, లక్ష్మీ మ్యాచింగ్ ఫ్యాషన్ నుంచి అన్నీ కూడా ఆఫర్ ప్రైజెస్లోనే పెడతాము అండ్ రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తామన్నమాట. ఇవాళ నైటీస్ కలెక్షన్ కూడా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో సమ్మర్ కాటన్ స్పెషల్ సందర్భంగా నైటీస్ అయితే షేర్ చేస్తున్నాము. సో ఇవి ఎంత పడతాయి మ్యామ్ ఫస్ట్ వన్ వచ్చేసరికి?
ఇది వచ్చేసి నెక్ వచ్చేసి ఇట్లా స్క్వేర్ నెక్ అయితే వస్తుంది. ఫ్రంట్ అయితే టూ బటన్స్ ఓపెన్ అయితే వస్తుంది. బ్యాక్ వచ్చేసి హై నెక్ వస్తుంది అనమాట.
ఓకే,
హ్యాండ్స్ ఇట్లా హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి. మనకి పాకెట్ కూడా వస్తుంది అనమాట.
పాకెట్ కూడా అవైలబిలిటీలో, ఎక్సెల్ సైజ్ వాళ్ళకి సరిపోతుంది.
సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ వాళ్ళకి వస్తుంది. ఎక్సెల్ సైజెస్ లోనే చూపిస్తున్నాము ఈరోజు. ఆల్ఫిన్ వర్క్ కూడా చూపిస్తున్నాము, ఆల్ఫిన్ ఫీడింగ్ కూడా చూపిస్తున్నాము.
ఓకే,
ఎక్సెల్ సైజ్ లో మంచి కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి ఓన్లీ టూ ఫార్టీ నైన్, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు.
రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
Pure cotton, colour guarantee with pocket.
Okay, colour guarantee మనకి విత్ పాకెట్ నైటీస్తో మంచి నెక్ మోడల్లో అయితే వచ్చాయన్నమాట.
ఇందులో కలర్ చార్ట్స్ ఉంటాయి అనమాట. ఒక నైటీ ఓపెన్ చేస్తే అందులో ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే ఉంటాయి.
ఓకే
ఈ నైటీ ఓపెన్ చేస్తే దీనిలో ఇలా డిఫరెంట్ గా అయితే చార్ట్ వచ్చింది అనమాట.
ఓకే ఓకే. సో మీకు వచ్చేసరికి ఒక్కొక్క డిజైన్లో ఫోర్ కలర్ చార్ట్ అయితే ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ కలర్ కాంబినేషన్ చూడండి.
ఇలా దీనిలో అయితే ఫోర్ కలర్స్ వచ్చాయి అనమాట.
ఓకే,
అలాగే నెక్స్ట్ ఇంకోటి అయితే ఓపెన్ చేసి చూపిద్దాం ఇది వచ్చేసి కలంకారీ ప్యాటర్న్ వస్తుంది.
మంచి ఫ్లోరల్లో ఇది మ్యాంగో డిజైన్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి ఏమో మనకి డాల్ డిజైన్ లాగా అయితే ఉంటుందన్నమాట.
కలంకారీ ప్యాటర్న్స్ అసలు నైటీస్ లో ఇంత వెరైటీ డిజైన్స్ అయితే ఎప్పుడు చూసుండ్రు.
అవునక్క.
ఆ దానిలో కూడా అసలు చాలా రీజనబుల్ ప్రైస్ తో కస్టమర్కి ఇవ్వాలని చెప్పేసి మనం చాలా లాంగ్ జర్నీ చేసల్లా వెళ్ళి తీసుకొచ్చామన్నమాట.
ఓకే
రీజనబుల్ గా అయితే దొరుకుతాయి. అమ్ముకునే వాళ్ళు ఉన్నా కానీ వచ్చి కాంటాక్ట్ చేయండి, వాళ్ళకి కూడా ఒక ప్రైస్ వేరియేషన్ అనేది ఇస్తాను.
ఓకే తప్పకుండా.
మంచి మంచి కలెక్షన్స్ అయితే తెచ్చేసాను అనమాట. వీడియోస్ అయితే ఇప్పటి నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వచ్చేస్తాయి అనమాట.
ఓకే ఓకే సిస్టర్, తప్పకుండా.
ఇలా రౌండ్ నెక్ అయితే వస్తుంది అనమాట. బ్యాక్ హై నెక్ వస్తుంది, ఇట్లా ఫ్రంట్ ఓపెనే వస్తుంది అనమాట. కలంకారీ నైటీస్ అంటారు.
ఓపెన్ వస్తుంది.
Colour guarantee first, quality guarantee, colour guarantee ఒకటి, పాకెట్ విత్ పాకెట్ అన్నిటికి కూడా విత్ పాకెటే ఉంటుంది అనమాట.
colour guarantee అనేది ఉంటుంది. ఓకే ఓకే
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
కలర్ చార్ట్ వేయండి అక్క. అండ్ దీంట్లో డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్, అలానే మనకి డార్క్ వైన్ కలర్ షేడ్ అనమాట. మీకు ఓపెన్ చేసిందేమో డార్క్ కాఫీ కలర్ షేడ్ అయితే వస్తుంది. అండ్ నెమలి పింఛం బ్లూ కలర్. సో ఒక్కోసారి డిజైన్స్ గమనించండి, హెవీ క్వాలిటీతో గ్యారంటీతో ఇస్తున్నాము.
అంటే డిజైన్స్ ఒక చార్ట్ లోనే మనకి డిఫరెంట్ గా వస్తాయి. ఇదంతా ఇలా పాట్ వచ్చేసింది అనమాట.
ఓకే ఓకే పాట్ వచ్చింది.
పాట్ నెక్స్ ఇట్లా వచ్చింది అనమాట. ఇట్లా అన్ని ప్రతి ఒక్కటి కూడా ఇట్లా వేరు వేరుగా వస్తుంది అనమాట కలర్ చార్ట్ లో.
ఓకే ఓకే ఓకే
బాతిక్ డిజైన్స్ అయితే సేమ్ వస్తాయి, కలంకారీ వచ్చేటప్పటికి వేరు వేరుగా వస్తాయి.
వేరు వేరుగా వచ్చినాయి అనమాట. ఏ తీసుకున్నా టూ ఫార్టీ నైన్ రూపీసే పడుతుంది. ఇది వచ్చేసరికి పాట్ డిజైన్ అయితే వచ్చింది. ఇదే కలర్ సేమ్ లో టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ థర్డ్ పీస్ కూడా ఉందన్నమాట. సో ఇలా అండి మనకి కలంకారీలో ఇలా డిఫరెంట్ అయితే వస్తాయి అనమాట. మీకు ఎలాంటి డిజైన్ కావాలన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. కలర్ గ్యారంటీ అయితే ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా గ్యారంటీగా చెప్పిస్తున్నాం మీకు. సో ఈ సమ్మర్కి అయితే రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసుకోవచ్చు అండి, మెయింటెనెన్స్ లేకుండా. ప్యూర్ నైటీస్ కాబట్టి ఇంకా అందరికీ తెలుసు రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేస్తారు. అండ్ మీకు మెత్తడి కాటన్ లో ఇస్తున్నాం అనమాట. మీకు ఫీల్నెస్ కూడా చాలా బాగుంటుంది. జస్ట్ టూ ఫార్టీ నైన్ రూపీస్కే ఇవ్వటం జరుగుతుందండి. మీకు సింగిల్ నైటీ తీసుకోవచ్చా మేడం వీటిల్లో?
సింగిల్ నైటీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
తప్పకుండా.
ఎన్ని కావాలంటే అన్ని హ్యాపీగా అయితే తీసుకోవచ్చు అనమాట.
ఓకే ఓకే
సేమ్ మోడల్ మనం టూ ఎయిటీలో కూడా ఇది వరకు అమ్మున్నాము. ఇప్పుడు ఏంటంటే చాలా తక్కువలో మనం వెళ్ళి మ్యానుఫ్యాక్చర్స్ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చాం కాబట్టి ఇంత తక్కువ రీజనబుల్లో అయితే ఇవ్వగలుగుతున్నాం అనమాట.
చాలా బాగున్నాయి. వెరీ వెరీ రీజనబుల్లో మంచి.
ఓన్లీ టూ ఫార్టీ నైన్లో విత్ పాకెట్లో ఇంత లెందీ నైటీస్ అయితే ఎక్కడ రావన్నమాట. ప్యూర్ క్వాలిటీ, మళ్ళీ కలర్ గ్యారంటీ, colour guarantee.
అవును, కలర్ గ్యారంటీ వస్తుంది, Quality కూడా గ్యారంటీగా ఇస్తున్నామండి. మీరు హోల్సేల్గా చేసుకునే వాళ్ళకైతే మాత్రం ఫుల్ గ్యారంటీ అనేది ఉంటుందన్నమాట. జస్ట్ టూ ఫార్టీ నైన్ రూపీస్కే ఆల్మోస్ట్ మనకి డబుల్ ఎక్స్ఎల్ కన్నా ఎక్కువ సైజ్ నైటీయే వచ్చింది. ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం.
నెక్స్ట్ వచ్చేసి మనం బాతిక్ డిజైన్లో అయితే చూపిస్తున్నాం నైటీస్. ఇప్పటి వరకు శారీస్ లో బాతిక్ డిజైన్స్ చూపించాం అనమాట. ఇప్పుడు నైటీస్ లో బాతిక్ డిజైన్స్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గరికి వెళ్ళి మరీ మనం తీసుకొచ్చాం అనమాట ఇవి. అందుకని బాతిక్ డిజైన్ నైటీస్ అయితే దొరికినాయి. మార్కెట్ లో ఎక్కడా లేదు అసలు ఈ కలెక్షన్ అయితే మాత్రం.
Okay okay ఓకే ఓకే
మంచి పింక్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం అనమాట. ఇది నెక్ వచ్చేసి ఇట్లా రౌండ్ నెక్ అయితే వస్తుంది, బ్యాక్ హై నెక్ వస్తుంది అనమాట. ఇట్లా నెక్ దగ్గర కూడా మనకి మంచి గోటు ప్లస్ లేస్ కూడా ప్రొవైడ్ చేశారు. ఫ్రంట్ ఓపెన్ టూ బటన్స్ వరకు ఓపెన్ కూడా ఉంటుంది అనమాట.
లేస్ వర్క్ తో వచ్చింది. నెక్ డిజైన్ కూడా స్పెషల్ గా ఉందండి మనకి.
స్పెషల్ గా ఉందన్నమాట.
అవును
ఈ లెంత్ కూడా చూడండి, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోతుంది అన్నట్లుగా వచ్చిందనమాట. హ్యాండ్స్ అయితే ఇట్లా హాఫ్ హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ చిన్నవి అనుకోవద్దు, ఎందుకంటే ఈ మెజర్మెంట్ ఎక్కువ ఇచ్చాడు.
అవును.
షోల్డర్ మెజర్మెంట్ ఎక్కువ ఇవ్వడంతో హ్యాండ్ చిన్నగా అనిపిస్తుంది. ఇందులో కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. కలర్స్ అన్ని చూద్దాము.
సో కలర్ క్వాలిటీ కూడా మీకు చాలా బాగుంటుందండి. బాతిక్ అనేది మేడం చెప్పినట్టుగా ఇంతకుముందు శారీస్ లోనే వచ్చిందనమాట. అండ్ డ్రెస్ మెటీరియల్స్ లో రిపీట్ అయింది. సో నైటీస్ లో అయితే మనకి ఫస్ట్ టైం బాతిక్ డిజైన్స్ అనేది చేయించడం చేయడం జరిగింది. వీటిల్లో నాకు తెలిసిన వరకు కలర్స్ అయితే మాత్రం ఎక్కువే ఉన్నాయి. ఒకసారి కలర్ చార్ట్ అయితే గమనించండి. ఎల్లో కలర్, అలానే మనకి బ్రిక్ డార్క్ పింక్ షేడ్, అలానే మనకి tomato red, magenta colour and open pick వచ్చేసరికి పింక్ షేడ్ అయితే ఓపెన్ చేసాము. సో ఇవన్నీ కూడా మనకి ప్యూర్ బ్రాండెడ్ క్వాలిటీతో గ్యారంటీ ఇస్తున్నామండి. మీరు ఎన్ని డేస్ అయినా బాగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సమ్మర్ కూడా ఇవే నైటీస్ కూడా మీరు మెయింటైన్ చేయొచ్చు అనమాట. అంత హెవీ గ్యారంటీ అయితే ఉంటుంది మీకు.
సేమ్ ఇందులోనే మనకి బాందిని డిజైన్స్ వస్తుంది అనమాట నైటీలో.
బాందిని, ఓకే.
చూడండి, అసలు ఈ నైటీ కలెక్షన్స్ ఎక్కడ చూసుండ్రు అనమాట మీరు ఇంతకుముందు.
దీంట్లో ఏంటంటే మనకి బాందిని వచ్చింది, అలానే షుబూరి వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకటే లెంత్ క్వాలిటీతో మనకి డిజైన్ అయితే వస్తుంది అనమాట.
చాలా ఫ్రీ సైజ్ నైటీ అయితే వస్తుంది అనమాట.
అవును, పక్కా మెజర్మెంట్స్.
ఫ్రంట్ ఓపెనే వస్తుంది, బ్యాక్ సైడ్
ఫ్రీ అంటే ఫ్రీ, ఫ్రీ సైజ్ వచ్చింది బాగా.
ఫ్రీ సైజ్.
త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి పర్ఫెక్ట్ సరిపోయింది నాకు తెలిసినంత వరకు.
దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ టూ సెవెంటీ నైన్, డెబ్బై తొమ్మిది రూపాయలు.
రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది. ఇప్పుడు ఈ బాందినిలో కలర్స్ చూపించరా?
ఈ బాందినీలో ఈ బాందినీలో కలర్స్ వచ్చేసి కూడా మనకి కలర్స్ ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ వరకు ఉన్నాయి. అవి కూడా చూపించేద్దాము.
అవును. సో బాతిక్ లో అయితే మాత్రం ఒక టెన్ కలర్స్ దాకా చూసాము. ఈ బాందినిలో కలర్ షేడ్స్ ఒకసారి అయితే గమనించండి. చాలా దగ్గరికి చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ కూడా మీకు అర్థం అవ్వటం కోసం. టూ సెవెంటీ నైన్ రూపీస్ లో మీకు ప్రైస్ అనేది పడుతుందండి. సో బాతిక్ లో ఒకటైనా తీసుకోవచ్చు, బాందినీలో ఒకటైనా కూడా తీసుకోవచ్చు అనమాట. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ ఇవాళ మనకైతే మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి. సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుందన్నమాట. మీ మనం సండేనే రిలీజ్ చేస్తాం కాబట్టి వీడియో అనేది మీరు సండే షాపింగ్కి అయితే తప్పకుండా వచ్చేయచ్చు. అండ్ మీకు వచ్చేసరికి ఇదే ప్రైస్ అయితే ఇస్తారు. మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని వస్తే ఏంటంటే షాపింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. మీకు వీడియోలో చెప్పిన ప్రైస్ రేట్కే ఇవ్వటం అయితే జరుగుతుంది అనమాట. ఓకే, టూ డిజైన్స్ కూడా టూ సెవెంటీ నైనేగా madam?
Two seventy nine.
Quality అయితే మాత్రం చాలా బాగుంది, చాలా చాలా బాగుందండి. అసలు చెప్పడం కాదు, ఎక్కడా లేవు.
అసలు ఈ నైటీస్ ఎక్కడ లేవు అనమాట. కొత్త నైటీస్ అనమాట, కొత్త డిజైన్స్, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు.
అవును. ఓకే
మంచిగా పర్ఫెక్ట్ సైజ్ లో కూడా ఇస్తున్నాం అనమాట. నెక్స్ట్ collection చూపిద్దాం.
okay నెక్స్ట్ కలెక్షన్.
వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ కూడా మనం డిఫరెంట్ గా బాతిక్ డిజైన్ అలాగే వీటిల్లో చూపిస్తున్నాం కదా, ఇందులో వేరే ప్రింట్ అయితే వచ్చిందనమాట. అందుకని మనం కలర్ చార్ట్స్ అన్ని కూడా క్లియర్ గా చూపిస్తున్నాం అనమాట.
ఓకే ఓకే ఇది బాతిక్ డిజైన్ లోనే ఇందాక ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి రౌండ్ లో డ్రాప్ డిజైన్ లాగైతే వచ్చిందనమాట. మీరు గమనించండి, మనకి నైటీలో ఉత్త బాతికే కాదండి, మనకి షుబూరి మొత్తంతో నైటీ అంతా కూడా షుబూరి ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట. వీటిలో కలర్స్ చార్ట్ అయితే చూడండి. ఆల్మోస్ట్ వీటిలో మనకి డబల్, త్రిబుల్, ఫోర్స్ కూడా ఉన్నాయి. మీకు ఎన్ని నైటీస్ కావాలన్నా కూడా మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ మేడ్ అయితే నైటీస్ చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా మేడం దగ్గర ఉండి అదే పనిగా స్పెషల్ డిజైన్స్ అనేవి చేపిచ్చి తీసుకురావడం అయితే జరిగిందండి. మీకు ఇలాంటి క్వాలిటీ అయితే మార్కెట్లో కానీ అదర్వైజ్ ఎక్కడ కూడా మీకు ఉండవు అనమాట. అండ్ ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ప్రైస్ అయితే మాత్రం అసలు ఉండవు. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఇది ఒక్కసారి ఓపెన్ చేయరా? ఎల్లో చాలా బాగుంది. ఎల్లోకి మ్యాంగో గ్రీన్ అయితే వస్తుంది అనమాట. క్వాలిటీ చూసారు కదండి, ఎంత థిక్నెస్ ఎంత క్వాలిటీ వస్తుందో, చాలా స్మూత్. మీరు ఇంకా వాష్ చేసే కొద్దీ వాడే కొద్దీ మీకు ఇంకా స్మూత్నెస్ ఉంటుంది. మీకు కాటన్ ఫీల్ ఎలా ఉంటుందో మీ అందరికి తెలుసు కదా. ఈ సమ్మర్కి ఇలాంటి నైటీస్ అయితే చాలా సూటబుల్ అవుతాయి అనమాట. విడ్త్ చూడండి, అలానే మనకి సైజ్ చూడండి, పొడవు కూడా చూడండి. మీకు ఎంతటి వాళ్ళకైనా కూడా నైటీ పర్ఫెక్ట్ గా సరిపోతుంది. ఆల్మోస్ట్ త్రీ ఎక్స్ఎల్ దాకా అయితే వస్తుందండి. ఇలాంటి నైటీస్ ఇలా వచ్చినప్పుడే మనం యూజ్ చేసుకోవాలన్నమాట, అసలు మిస్ చేసుకోకండి. దీని రేట్ ఎలా పడుతుంది?
టూ సెవెంటీ నైన్ ఓన్లీ, డెబ్బై తొమ్మిది రూపాయలు రీజనబుల్ ప్రైస్ తోనే ఇస్తున్నాము.
రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలే పడుతుంది. ఓకే
అసలు ఈ బాతిక్ డిజైన్ వచ్చేవి శారీస్ అయినా మనం చూస్తాం కదా, సిక్స్ ఫిఫ్టీ ఎబోనే ఉంటాయి. కానీ నైటీస్ లో కూడా మనం తెచ్చి త్రీ ఫిఫ్టీకి అమ్మకుండా ఓన్లీ టూ సెవెంటీ నైన్కి అమ్ముతున్నాం అనమాట. రీజనబుల్ prices తో అమ్ముతున్నాము.
okay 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 sister,
ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నాను.
okay.
ఇందులోనే డిజైన్స్ అన్ని డిఫరెంట్ గా ఉంటాయి. బాతిక్ లోనే మనకి ప్రింట్లు అయితే చేంజ్ అవుతాయి అనమాట.
ఇప్పుడు మీరు ఓపెన్ చేసేది కూడా అదే ప్రైస్లోనేనా? టూ సెవెంటీ nine ప్రైస్లోనేనా?
అదే price, same price. Price change change అయినప్పుడు చెప్తాను.
okay తప్పకుండా. సో ఈ ప్యాటర్న్ ఒకసారి చూడండి. మీకు మిడిల్ అంతా కూడా ఒకలాంటి డిజైన్ వచ్చేసేసి మనకి టూ సైడ్స్ కూడా సైడ్ వచ్చింది.
దీనికి పాకెట్ వచ్చేసి ఇలా సైడ్ వస్తుంది. మనం వాటికైతే ఫ్రంట్ చూసాం కదా, దీనికి వచ్చేసి సైడ్ చూస్తున్నాం.
అవునక్క, సైడ్ వచ్చింది.
సైడ్ కూడా చాలా లాంగ్ వస్తుంది, ఇక్కడ వరకు వస్తుంది పాకెట్.
సో మనం మనీ కానీ ఏదైనా మొబైల్స్ కానీ క్యారీ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి డిజైన్ గమనించండి, ఇందాక చూపించిన డిజైన్స్ కూడా.
ఇది నెక్ వచ్చేసి రౌండ్ రాలేదు, ఇలా పలక మెడ టైప్ లో వచ్చింది.
అవును, పలక మెడ టైప్ వచ్చి లేస్ వర్క్.
దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి, మంచి కలర్స్, అవి కూడా చూపించేద్దాము.
కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగా నచ్చినాయండి. వీటిలో కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయన్నమాట. జస్ట్ టూ సెవెంటీ నైన్ రూపీసే పడుతుంది. మీరు ఎక్కడైనా చూసుకోండి, ఆన్లైన్ లో కానీ మార్కెట్ లో కానీ షోరూమ్స్ లో కానీ ఎక్కడైనా చూడండి, ఇలాంటి డిజైన్స్ కానీ ఇలాంటి ఇంత క్వాలిటీలో కానీ మెయింటైన్ చేసింది లేదు.
ఇందులో వచ్చేసి ఫైవ్ కలర్స్ వచ్చాయిరా.
ఇందులో అయితే మాత్రం మనకి ఫైవ్ వచ్చినాయి.
ఆ డిజైన్ లో వచ్చేసి ఫైవ్ వచ్చాయి అన్నమాట.
మంచి orange, maroon, blue colour, bottle green, open pick వచ్చేసరికి డార్క్ బొట్టు కలర్ అయితే వచ్చిందనమాట, రెడ్ కలర్.
డిజైన్ చేంజ్ అవుతుంది ఇది.
ఇదైతే మాత్రం చూడండి ఇలా రౌండ్ రౌండ్ డిజైన్ తో వచ్చింది, బాగుంది ఇది కూడాను మీకు.
బాతిక్ లోనే మనకి ప్రింట్లు అయితే చేంజ్ అవుతాయి. దీనికి కూడా సైడ్ పాకెట్ అయితే వస్తుంది అనమాట. సైడ్ పాకెట్ అయితే వస్తుంది.
ఓకే అక్క.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
సో క్వాలిటీకి ఇవ్వచ్చు. ఇదైతే మాత్రం one fifty by one fifty count అక్క, వన్ ట్వంటీ కౌంట్ కూడా కాదు నాకు తెలిసినంత వరకు.
అవును,
ఎందుకంటే క్వాలిటీ ఎంత థిక్నెస్ తో అయితే వస్తుంది, చాలా బాగుంది. నెక్ వర్క్ చూడండి, బటన్ వస్తుంది, ఇలా మనకి లేస్ వర్క్ వస్తుంది అనమాట. పైపిన్ ఇచ్చారు, రౌండ్ నెక్ ఇలా, ఇది పలక మెడ లాగా వచ్చి ఎంత బాగుంది చూడండి design. Just two seventy nine rupees మాత్రమేనండి. బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అయితే వస్తుంది అనమాట. హోల్సేల్ కస్టమర్స్ కూడా ఇదే ప్రైస్ పడుతుంది అక్క హోల్సేల్ కస్టమర్స్ కి
హోల్సేల్ కస్టమర్స్ వచ్చేసి ఒక ట్వంటీ పీసెస్ ఎబో తీసుకుంటే వాళ్ళకి ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది.
తప్పకుండా. సో విన్నారు కదండి, హోల్సేల్ కస్టమర్స్ కి ఒక ట్వంటీ పీసెస్ కనుక ఏబో తీసుకుంటే మీకు ప్రైస్ ఇంకా లెస్ అవుతుంది అనమాట. తప్పకుండా వేరియేషన్ అయితే ఉంటుంది. రిటైల్ గా తీసుకునే వాళ్ళకి ఒక ట్వంటీ పీసెస్ హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి గ్యారంటీగా వేరియేషన్ అయితే ఉంటుంది. మీరు ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి.
ఎక్కువ వేరియేషన్ ఉండదురా, అది కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దు. మళ్ళీ ఒక ఫైవ్ రూపీస్ మాత్రమే వేరియేషన్ ఉంటుంది అనమాట.
సో ఆ వేరియేషన్ వచ్చినా కూడా వాళ్ళు ఫిఫ్టీ సేల్ చేసుకోవచ్చు కదక్క దాని మీద వేసుకొని.
ఎందుకంటే మనం ఇవ్వడమే హోల్సేల్ ప్రైస్లో కస్టమర్కి ఇస్తున్నాము. ఇంకా మనం అమ్ముకునే వాళ్ళంటే వాళ్ళకు ఒక రూపాయి ఉండాలి కాబట్టి ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే వేరియేషన్ ఉంటుంది.
సో ఇది కూడా రివీల్ చేసేసాము, ట్వంటీ ఫైవ్ రూపీస్ అనేది వేరియేషన్ ఉంటుంది.
అవును, వేరియేషన్.
సో మీకు చెప్పాం కదండి, రిటైల్ ప్రైస్ వీడియోలో మెన్షన్ చేస్తామన్నమాట.
ఈ డిజైన్స్ లో మనకి ఎన్ని పీసెస్ కావాలన్నా తెప్పించిస్తాము. ఒక వన్ వీక్ టైం అయితే పడుతుంది.
ఓకే, తప్పకుండా.
ఎన్ని పీసెస్ కావాలన్నా తెప్పిస్తాం అనమాట.
సో మనకి ఇంకా ఇది మార్చే కాబట్టి ఏప్రిల్, మే, జూన్ ఈ త్రీ మంత్స్ ఇంకా బాగా యూజ్ చేస్తారండి నైటీస్ అయితే మాత్రం.
హండ్రెడ్స్ లో థౌజండ్స్ లో ఎన్ని కావాలన్నా తెప్పిస్తాము.
చాలా వాంటెడ్ ఉంటుందన్నమాట నైటీస్ కలెక్షన్లో కూడాను. కొంచెం స్పీడ్గా పెడుతున్నాం, ఇప్పటికే సిస్టర్ లేట్ అయింది అనుకుంటున్నారు, నాకు తెలిసినంత వరకు కొంచెం స్పీడ్గానే పెట్టేస్తున్నాం కాబట్టి హోల్సేల్ కస్టమర్స్ అయితే హ్యారీ అవ్వండి. ఈ వీడియోని అయితే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. ప్రైజెస్ వైజ్ కానీ, కలర్ కాంబినేషన్స్ కానీ, డిజైన్స్ కానీ, క్వాలిటీ కానీ అంతా కూడా మీకు గ్యారంటీ చెప్పి ఇస్తున్నాము, మీకు కన్ఫామ్గా గ్యారంటీ ఇస్తున్నాం అనమాట. ఇట్లా ఎన్ని వచ్చినాయి అక్క? వన్ టూ త్రీ సిక్స్ వచ్చినాయి. ఓపెన్ పిక్తో కలిపి సిక్స్ కలర్ చార్ట్ అనమాట.
సిక్స్ కలర్ చార్ట్ వచ్చింది.
చూడండి, మీకు మొత్తం నైటీ అయితే ఇలా వస్తుంది. ఇది మనకి నెక్ పార్ట్ వస్తుంది. ఆల్మోస్ట్ టూ డిజైన్స్ లో ఆరెంజ్ అనేది రిపీట్ అయింది. చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం. డిజైన్స్ అయితే ఫస్ట్ అక్క అది ఓపెన్ చేసావు, ఇప్పుడు మళ్ళీ అదే చేస్తున్నావు. మెరూన్ కానీ ఆరెంజ్ కానీ, ఆరెంజ్ ఒకసారి ఎలా ఉంటుందో చూద్దాం. చాలా బాగున్నాయి డిజైన్ మారినాయి కదక్క, ప్రతి డిజైన్ చేంజ్ ఉంది.
అవును,
ఎస్పెషల్గా చేయించుకొచ్చారు కదా డిజైన్స్, తెలిసిపోతున్నాయి మనకి.
అసలు వారం రోజులు నాకు మామూలుగా దోలు తీరిపోలేదు.
అయ్యా బాగుంది, చాలా బాగుంది డిజైన్. చూడండి మీరు ఒకసారి, మనకి ఇట్లా బార్డర్ బార్డర్ కాదు, ఇలా టూ సైడ్స్ ఒకటే కలర్ వచ్చి మిడిల్ కలర్ మారుతుంది. బ్యాక్ కూడా అంతే కదా, బ్యాక్ కూడా అంతే వస్తుంది.
బ్యాక్ కూడా
సూపర్. వీటిలో ఎన్ని కలర్స్ వచ్చాయి?
ఇందులో కలర్స్ కూడా మనకి సిక్స్ కలర్స్ వస్తాయి అన్నమాట.
అవును, ఈ డిజైన్ లో మాత్రం ఆల్మోస్ట్ ఒక సిక్స్ కలర్స్ అయితే ప్రతి డిజైన్ కి వచ్చినాయండి. మీకు చూస్తే అర్థమవుతుంది అనమాట. ఇవన్నీ కూడా టూ సెవెంటీ నైన్ రూపీసే.
ఓన్లీ టూ సెవెంటీ నైన్ రూపీస్. అమ్ముకునే వాళ్ళైతే చక్కగా ఏ త్రీ ఫిఫ్టీ వరకు మాత్రం పక్కాగా అమ్ముకోవచ్చు.
కన్ఫర్మ్ గా అమ్ముకోవచ్చు.
ఇంకా ట్వంటీ ఫైవ్ మనం లెస్ చేసి ఇస్తాం కాబట్టి చక్కగా ఒక హండ్రెడ్ రూపీస్ ప్రాఫిట్ అయితే అమ్ముకోవచ్చు.
అవును, గ్యారంటీగా అమ్ముకోవచ్చు. సో ఎంత గ్యారంటీ చెప్పిస్తున్నామో మీరు కూడా అంతే గ్యారంటీగా అమ్ముకోవచ్చు అనమాట. Just two seventy nine rupees మాత్రమే. సో ఇవన్నీ కూడా మనకి కలర్ కాంబినేషన్స్ అనేవి రిపీట్ కూడా ఉన్నాయండి. మీరు వన్స్ కాంటాక్ట్ అవుతే ఒకటే లాంటి పీసెస్ మీకు ఎన్ని కావాలన్నా కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. మీరు అసలు మిస్ చేసుకోకండి. Just two seventy nine rupees మాత్రమే. మాక
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనం వైట్ అనమాట. స్పెషల్ వైట్ చూపిస్తున్నాము. వైట్ లో నైటీస్ కావాలని కూడా చాలా మంది అడుగుతారనమాట. అందుకని నైటీస్ అయితే ఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసింది. ఎన్ని కావాలి, ఏ డిజైన్స్ లో కావాలన్నా కానీ అవైలబుల్ గా ఉంది.
ఓకే,
ఇది వైట్ మీద మనకి బ్లూ కలర్ చిన్న చిన్న ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది అనమాట.
ఒకసారి నెక్ పార్ట్ దగ్గర వర్క్ చూపించవా?
ఇలా నెక్ చూడండి, నెక్ అయితే ఇట్లా రౌండ్ నెక్ అయితే వస్తుంది. ఫ్రంట్ ఓపెన్ అనమాట, ఇక్కడ వరకు ఓపెన్ అయితే వస్తుంది.
ఓకే,
ఇక్కడ చిన్న లేస్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. సింపుల్ గా చాలా బాగుంది. ఇందులో వైట్ లో కలర్స్ కూడా ఉన్నాయి.
చాలా బాగుంది. విత్ కూడా చాలా హెవీగా వచ్చిందండి. మీకు ఏ నైటీ తీసుకున్నా కూడా ఆల్మోస్ట్ త్రీ ఎక్స్ఎల్ దాకైతే వస్తాయి అనమాట. నాకైతే కన్ఫామ్ గా చెప్తున్నాను, పర్ఫెక్ట్ సైజ్ ఉంటుందని చెప్పేసి. ఇప్పుడు ఈ వైట్ కాంబినేషన్ లో ప్రైస్ ఎలా పడుతుంది అక్క? దీని ప్రైస్ ఎలా పడుతుంది అక్క? దీంట్లో
దీని ప్రైస్ కూడా సేమ్ అనమాట, ఓన్లీ టూ సెవెంటీ నైన్, డెబ్బై తొమ్మిది రూపాయలు.
రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అనమాట.
దీనిలో త్రీ కలర్స్ చూసాం కదా, ఈ త్రీ కలర్స్ లో ఎన్ని కావాలన్నా ఇవ్వగలం అనమాట.
ఓకే, ఇవే చూసి
డిజైన్స్ అయితే చేంజ్ అవ్వవు. సేమ్ డిజైన్ లో నాకు సేమ్ ఒక టూ పీసెస్ కావాలి, త్రీ పీసెస్ కావాలన్నా కానీ ఇవ్వగలం అనమాట.
తప్పకుండా. ఓకే అక్క, టూ సెవెంటీ నైన్ రూపీస్ లోనే వైట్ కాంబినేషన్ చూపించాము. ఇందులో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. డిజైన్ చేంజ్ అవుతుంది అనమాట. ఇందాక దాకా మనం బాతిక్ డిజైన్స్ లో చూసాం కదా, మనకి డిఫరెంట్ డిజైన్ తో ప్రింటెడ్ వేడైతే వచ్చింది.
బాతిక్ లోనే ప్రింటెడ్ వేరే
అవును, దీని కాంబినేషన్ ఎలా వచ్చిందంటే మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా మనకి డిజైన్ వచ్చేసి ఈ టూ సైడ్స్ లో కూడా మళ్ళీ గ్యాప్ అయితే వచ్చిందండి. ఇక్కడ మనకి పాకెట్ ప్రొవైడ్ చేశారనమాట. హ్యాండ్స్ కూడా మీకు షోల్డర్ అనేది కూడా విత్ ఎక్కువ వస్తుంది. మీకు ఏ డౌట్ ఉండదండి. మీకు నైటీస్ కలెక్షన్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోవాలన్నా, త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోవాలన్నా కూడా మీ పర్ఫెక్ట్ షోల్డర్ పరంగా కానీ హ్యాండ్ పరంగా కానీ పర్ఫెక్ట్ గా సరిపోతుంది అనమాట. వీటిలో ఒకసారి కలర్స్ అయితే లుక్ వేద్దాము. బొట్టు మెరూన్ కలర్ అనేది ఒకటి నైటీ ఓపెన్ పిక్ చేసి చూపించాం కదండి. నెక్స్ట్ వన్ వచ్చరికేమో డార్క్ పింక్ కలర్ అయితే వస్తుంది అనమాట. అలానే మనకి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. అండ్ కాఫీ కలర్ షేడ్ లో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ పింక్ లోనే మనకి బేబీ పింక్ అయితే వచ్చింది అనమాట. దీనిలో నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. ఈ కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్ని కూడా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి. సమ్మర్ కాటన్ స్పెషల్ ఫుల్ గ్యారంటీతో ఇస్తున్నాము. ఈ ప్రైజెస్ కి మీరైతే మాత్రం అసలు మిస్ చేసుకోకండి. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. మీకు ఏ నైటీ తీసుకున్నా కూడా టూ సెవెంటీ నైన్ రూపీసే పడుతుంది. హోల్సేల్ కస్టమర్స్ షాపుల్లో అమ్మే వాళ్ళు కావచ్చు, ఇళ్ళ దగ్గర అమ్మే వాళ్ళు కావచ్చు, మీకు హోల్సేల్ గా ఒక ఇరవై నుంచి ముప్పై పీసులు తీసుకుంటాం అన్నట్లయితే మాత్రం మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ అనేది తగ్గుతుంది అనమాట ప్రతి పీస్ మీద కూడా. ఈ ఆఫర్ అయితే మాత్రం హోల్సేల్ కస్టమర్స్ కి బెస్ట్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి నైటీలు మీకైతే మాత్రం ఎక్కడ ఆర్డర్ పెట్టుకున్నా, ఏ వీడియో చూసినా, ఏ ఆన్లైన్ లో చూసినా కూడా త్రీ ఫిఫ్టీ అబోవ్ ఉండడం పక్కా అండి. ఈ క్వాలిటీ వస్తుంది, ఇదే క్వాంటిటీ వస్తుంది. దీంట్లో మాత్రం రాజీ పడవసరం లేదు. ఇవి భలే ఉన్నాయి అక్క డిజైన్స్ అయితే మాత్రం, ఒకదాని మించి ఒక డిజైన్. ఈ డిజైన్ ఎంత వేరియేషన్ చూడు.
చాలా బాగుంది.
ఇందాక మనకి మిడిల్ డిజైన్ వచ్చింది, ఈ డిజైన్ అలా రాలేదు.
అవును, అలా రాలేదు.
మళ్ళీ నెక్స్ట్ ఇది రిపీట్ అయ్యిందనమాట.
నాకు నైటీస్ కలెక్షన్ అయితే చాలా బాగా నచ్చింది అనమాట ఈసారి పర్చేజింగ్ లో మాత్రం.
చాలా బాగుంది. సో మన కస్టమర్స్ కోసమే ఇంత Beautiful collection అనేది పర్చేస్ చేశారు అక్క అయితే మాత్రం అప్రిషియేట్ చేయాలండి.
Full satisfied.
చాలా బాగుంది నైటీ కలెక్షన్ అయితే మాత్రం. ఇలాంటి వీడియో మళ్ళీ ఈ సమ్మర్ లో వచ్చిందో లేదో నాకైతే తెలియదు అనమాట. ఇంతకన్నా ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకురావాలని అయితే కోరుకుంటున్నాను మన అక్క. బాగున్నాయి అక్క ఇవన్నీ కూడా టూ సెవెంటీ నైనేగా.
Only two seventy nine.
Super collection.
అసలు అమ్ముకునే వాళ్ళకైనా సింగిల్ గా తీసుకొని యూస్ చేసుకునే వాళ్ళకైనా కానీ పెద్ద వేరియేషన్ లేకుండా అందరూ హ్యాపీగా వేసుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఎక్కువ వేరియేషన్ కూడా పెట్టలేదు.
అవును.
నెక్స్ట్ కలెక్షన్ కూడా చూపించాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనం ఫీడింగ్ నైటీస్ చూపిస్తున్నాం అనమాట. ఫీడింగ్ నైటీస్ లో కూడా ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళకి వస్తుంది. లెంత్ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో.
ఓకే
నెక్ వచ్చేసి ఇట్లా వస్తుంది అనమాట. ఇది ఓపెన్, ఫ్రంట్ ఓపెన్ కాదు, బటన్స్ అయితే షో కోసం ఇచ్చారు.
ఓకే
మనకి ఇక్కడ ఫీడింగ్ నైటీస్ కాబట్టి ఇక్కడ జిప్స్ అయితే ప్రొవైడ్ చేశారు అనమాట.
ఇదిగోండి ఇలా చాలా దగ్గరికి జూమ్ చేసి చూపిస్తున్నాము మీకు నైటీకి మనకి జిప్ మోడల్ ఎక్కడ వస్తుందని చెప్పేసి.
ఇలా జిప్ వస్తుంది, జిప్ ఉన్నట్టు అసలు కనిపించదు. ఈ డిజైన్ లో కవర్ చేసేసాడు అనమాట, జిప్ ఉన్నట్టుగానే లేదనమాట.
అవునవును.
ఫీడింగ్ లో కూడా ఇది డిఫరెంట్ డిజైన్ అయితే దొరికినాయి అనమాట. ఇవి కూడా తీసుకొచ్చేసాము. ఇందులో కలర్ చార్ట్ కూడా ఉంది.
ఓకే, సో వీటిలో కలర్స్ కాంబినేషన్ కూడా చూడండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళకైతే సరిపోతుంది అనమాట. ఎక్స్ఎల్ వాళ్ళు కూడా తీసుకొని చక్కగా కుట్లు వేయించుకోవచ్చు. అండ్ ఫీడింగ్ నైటీస్ అండి, దీని దగ్గర నేను మెన్షన్ చేస్తాను ఫీడింగ్ నైటీస్ అని చెప్పేసి, కన్ఫ్యూజ్ అవ్వద్దు ఎవరు కూడాను. వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మనకి డార్క్ ప్యాటర్న్ వచ్చిందనమాట. Dark coffee colour, maroon colour, అలానే మనకి chilli red, రత్నావళి blue colour combination, dark wine colour అయితే వస్తుంది. ఇవి వచ్చేసరికి మనకి ప్రైస్ టూ సిక్స్టీ రూపీస్ అనేది పడుతుందండి ప్రైస్ వచ్చేటప్పటికి. ఇంకా వీటిలో డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ బిట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఫీడింగ్ నైటీస్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. మీకు అక్కడ రాస్తాం కూడా. దీనికి ఎలా వచ్చింది అక్క మనకి జిప్ సిస్టమ్ అనేది?
దీనికి కూడా ఇట్లా ఉంటుంది, ఇక్కడ ఉందన్నమాట.
ఇది ఓకే,
అసలు చూపిస్తే కూడా కనిపి కనిపించట్లేదు, అంత కవర్ చేసేసాడు నీట్ గా.
అంటే కొంచెం చూపిద్దాం, ప్రతి నైట్కి చూపిస్తే ఆహా ఓకే మనకి ఇలా ప్యాచ్ మీద వస్తుందా అని చెప్పేసి అర్థమవుతుంది.
ఇలా వస్తుంది అనమాట జిప్పు. జిప్పు కూడా కొంచెం బిగ్ సైజ్ లో జిప్పే వస్తుంది.
ఓకే ఓకే,
ఇట్లా ఫుల్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే ఓపెన్ అవుతుంది. ఫ్రంట్ అయితే ఓపెన్ లేదు. బ్యాక్ వచ్చేసి హై నెక్ వస్తుంది. డిఫరెంట్ గా డిజైన్ కూడా చేంజ్ అయింది. మనం ఫస్ట్ చూపించింది వేరు, సెకండ్ డిజైన్ వేరు అనమాట.
బాగుంది.
ఇందులో డార్క్ మెరూన్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపించాము. ఇందులో కలర్ చార్ట్ కూడా ఉంది.
అవునక్క.
ఇందులో బ్లాక్ ఒకటి అవైలబుల్ గా ఉంది.
మనం చూపించే నైటీ కలెక్షన్ కూడా ప్రతిది కూడా గ్యారంటీ ఇచ్చి చూపిస్తున్నామండి మీకు. మీరు కూడా గ్యారంటీగా అంతే సేల్ చేసుకోవచ్చు, అంతే యూజ్ చేసుకోవచ్చు అనమాట. డార్క్ గంధం ఎల్లో కలర్ కాంబినేషన్, బొట్టు మెరూను, అలానే మనకి బ్లాక్ కలర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి పింక్ కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసరికి డార్క్ నావీ బ్లూ అయితే వస్తుంది అనమాట. డిజైన్ గమనించండి, మనం ఏ నైటీ అయితే ఓపెన్ చేసి చూపించామో అదే నైటీ కలర్ కాంబినేషన్ తో డిజైన్ అయితే వచ్చిందనమాట. జస్ట్ టూ సిక్స్టీ రూపీస్ మాత్రమే.
దీనిలో వచ్చేసి మనం సిక్స్ కలర్ చార్ట్ చూపించాము.
ఓకే,
ఇంకా వేరే కూడా డిజైన్స్ అయితే చేంజ్ అవుతున్నాయి.
ఓపెన్ చేయక్క.
డిజైన్ వారీగా మనకి ఫ్రీగా కస్టమర్ హ్యాపీగా పర్చేస్ చేసుకోవడం కోసం అన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాం అనమాట.
కానీ అదే ప్రైజే కదక్క, టూ సిక్స్టీ రూపీస్ ప్రైస్లోనే చూపిస్తున్నావు కదా.
ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్ మాత్రమే, colour guarantee.
Okay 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 okay. So dark రత్నావళి బ్లూ కలర్. దీనికి మోడల్ వచ్చేసరికి మనకి నెక్ పార్ట్ ఇలా వస్తుంది అనమాట. జిప్ సిస్టమ్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఇలా జిప్ వస్తుంది.
ఇలా జిప్ వస్తుంది,
ఒకసారి చూడండి, క్లారిటీగా చూపిస్తున్నాం, మీకు డౌట్ వద్దు, కన్ఫ్యూజ్ అవ్వద్దు.
ఇలా జిప్ వస్తుంది.
వెరీ స్పెషల్ కలెక్షన్ ఇవాళ వీడియో అయితే మాత్రం Guntur city market shop number two one nine అండి. సండే కూడా షాప్ ఓపెన్ లో అయితే ఉంటుందన్నమాట. మీకు ఎన్ని నైటీస్ కలెక్షన్ కావాలన్నా వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాము. లేదంటే కూడా మీరు ఈ రోజు నైట్ బయలుదేరి లేదా మీకు పర్చేస్ చేసుకోవడానికి మేము వస్తున్నామని చెప్పి ఒక నైట్ మీరు కాల్ చేసినా కూడా నెక్స్ట్ డే మీకు హోల్సేల్ గా మీకు ఇవ్వటం కూడా జరుగుతుందండి. హ్యాపీగా ఆన్లైన్ లోనే పెట్టుకోండి, ఎందుకంటే సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోయింది కాబట్టి. టూ సిక్స్టీ రూపీస్ లోనే డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకైతే పర్ఫెక్ట్ గా వస్తుంది అనమాట. మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాము. ఆల్మోస్ట్ వీటిలో ఒక ఫైవ్ టు టెన్ డిజైన్స్ దాకైతే ఉన్నాయి. ఆ డిజైన్స్ అన్ని కూడా మీకు క్లారిటీగా చూపిస్తామండి. ఇది వచ్చేసరికి డార్క్ నాచు గ్రీన్ కలర్ అయితే వస్తుంది. దీని డిజైన్ ఒక్కసారి మీరు లుక్ వేసేసేయండి. డిజైన్ అనేది డిఫరెంట్ గా వస్తుంది అనమాట. అలానే నెక్ పార్ట్ దగ్గర కూడా ఇట్లా డిఫరెంట్ వస్తుంది. ఒకసారి జిప్ సిస్టమ్ కూడా మీరు గమనించండి. Just two sixty rupees price లో మనకి ఫీడింగ్ నైటీ అనేది అస్సలు నెవర్ అండి. అది కూడా pure quality, double X L size.
అది కూడా double X L size pure guarantee అనమాట. కలర్ కూడా గ్యారంటీ.
అవును,
హ్యాండ్లూమ్ క్లాత్ తో అయితే మనం దగ్గరుండి అయితే చేయించుకొచ్చామన్నమాట manufacturers నుండి.
okay okay
అందుకని ఇన్ని కలెక్షన్స్ ఇంత వెరైటీగా అయితే తేగలిగాం అనమాట.
okay sister. So nighties collection లోనే colour combination dark yellow, maroon colour, పింక్ కలర్ అండ్ మీకు వచ్చేసరికి బ్లాక్, నాచు గ్రీన్ అనమాట.
ఇందులో వచ్చేసి ఫైవ్ కలర్స్ వస్తాయి.
జస్ట్ టూ సిక్స్టీ రూపీస్ మాత్రమే. వీడియోలో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మీకు కళ్యాణి నెక్ అందరికి ఐడియా ఉంటుంది కదా, సో మీకు అదే ప్యాటర్న్ లో అయితే మాత్రం చాలా మంది అడుగుతారండి, మాకు ఎన్ని నైటీస్ చూపించినా కళ్యాణి నెక్ నైటీలు కన్ఫామ్ గా కావాలి అని చెప్పేసి. సో అదే మోడల్లో ఫీడింగ్ నైటీస్ ఇవి కూడా. ఇదిగోండి, మనకి సిస్టమ్ ఇలా వస్తుంది. కాంట్రాస్ట్ బేస్ తో అయితే వచ్చిందనమాట. నైటీ అంతా కూడా ఒక కలర్ కాంబినేషన్ ఉంటుంది. నెక్ పార్ట్ దగ్గర ఒక కలర్ అయితే వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా మనకి వీటిలో కలర్స్ కూడా మీకు అలానే చూపిస్తాము. దీని ప్రైస్ అక్క?
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ నైన్, యాభై తొమ్మిది రూపాయలు.
రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు, అంటే టూ సిక్స్టీ వాటి ప్రైజే అనమాట.
అవును, సేమ్.
సో ఫ్లోరల్ డిజైన్, అలానే మనకు వచ్చేసరికి డాట్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ ఒక్కసారి అయితే లుక్ వేయండి. జస్ట్ మీకు టూ సిక్స్టీ రూపీస్ మాత్రమే. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళ దాకైతే సరిపోతుంది అనమాట. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. నైటీస్ కలెక్షన్ అనేది హ్యాపీగా పర్చేస్ చేయండి. మేము ఎంత గ్యారంటీ చెప్పి ఇస్తున్నామో మీరు కూడా అంతే గ్యారంటీగా రఫ్ అండ్ టఫ్ గా మీరు ఉపయోగించుకోవచ్చు, లేదా హోల్సేల్ కస్టమర్స్ అంతే గ్యారంటీగా సేల్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి ఆల్ఫిన్ అనమాట. స్పన్ నైటీస్ కావాలని చాలా మంది అయితే అడుగున్నారు. ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళకైతే వస్తుంది. ఆ స్పన్ లో కూడా ప్లెయిన్ ప్లెయిన్ గోట్ అయితే వస్తుంది అనమాట.
ప్లెయినా?
రౌండ్ నెక్ వస్తుంది, గోట్ వస్తుంది, అలాగే హ్యాండ్ కూడా గోట్ వస్తుంది.
ఓకే
Front open, three buttons అయితే ఓపెన్ వస్తాయి అన్నమాట.
okay okay మనకి పైపింగ్ మోడల్లో మనకి మొత్తం కూడా డిఫరెంట్ గా వస్తుంది అనమాట.
పైపిన్ మోడల్.
హ్యాండ్ కి అలానే నెక్ పార్ట్ కి. వీటిలో కలర్స్ కూడా ఉంటాయండి. ప్యూర్ లైట్ వెయిట్ అయితే వస్తుంది. స్పన్ అనేది చాలా మంది అడుగుతూ ఉంటారు.
స్పన్ అనేది స్పన్ లో కూడా first quality.
First quality.
Spun లో కూడా క్వాలిటీస్ చాలా ఉంటాయి. బెటర్ క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీలో చూపిస్తున్నాం అనమాట.
ఓకే ఓకే అక్క.
స్పన్ లో ప్లెయిన్ అయితే చూపించాము. అలాగే కొంచెం సింపుల్ డిజైన్ వచ్చేవి కూడా ఉన్నాయి.
ప్లెయిన్ అంటే ఏంటి నాకు అర్థం కాలేదు. అంతా డిజైన్ వచ్చింది కదా,
అంటే neck pattern, neck pattern plain అనమాట.
neck ప్యాటర్నా? ఓకే ఓకే. ఇప్పుడు ఇది ఎలా వస్తుంది?
ఇది కూడా ప్యూర్ స్పన్ అనమాట. ఈ స్పన్ లో కూడా దీనికి చిన్నగా కొంచెం సింపుల్ గా అయితే డిజైన్ వచ్చింది అనమాట.
ఓకే ఓకే
ఇలా ప్యాచ్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. ఇది కూడా ఫ్రంట్ టూ బటన్స్ అయితే ఓపెన్ వస్తుంది. దీనికి కూడా గోట్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇందులో కూడా కలర్ చార్ట్స్ ఉన్నాయి.
ఓకే. ఇవైతే మాత్రం ఇక్కడ మనకి బయట షోరూమ్స్ హోజరీస్ లో చాలా హెవీ కాస్ట్ ఉంటుంది. ఒకటే మీకు త్రిబుల్ నైన్ అంత ప్రైస్ దాకా అయితే ఉంటుందన్నమాట. ఈ క్వాలిటీ ఇలాంటి కలర్ ఫ్యాన్సీ లుక్ లో అయితే మాత్రం వీటికి వచ్చేసరికి లేస్ వర్క్ అయితే వస్తుందండి. మీకు ఇది గమనించండి, ఇది కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నాము. మనకి పైపిన్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ లో ఎల్లో కలర్ లేస్ వర్క్ వచ్చింది. దీనికి వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ అయితే వచ్చిందనమాట. And open pick maroon.
ఈ spun nighties వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అనమాట, యాభై రూపాయలు.
నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. ఓకే సిస్టర్.
ఎందుకంటే ప్యూర్ స్పన్ అనమాట. దీనికి కూడా సైడ్ పాకెట్స్ అయితే వస్తాయి.
అవును, ఇదిగోండి మనకి పాకెట్ మోడల్.
కింద ప్యాటర్న్ కూడా సేమ్ ఫోర్ ఫిఫ్టీ.
Okay
అంటే మనకి వర్క్ వచ్చింది, వర్క్ రానిది కూడా సేమ్ సేమ్ కాస్ట్ అయితే పడుతుంది అనమాట. ఇందులోనే ఇంకో డిజైన్ ఉంది, అది కూడా చూడండి.
ఓకే. సో దీంట్లో అనదర్ డిజైన్ కాంబినేషన్ అనమాట. ఇది ఒకసారి లుక్ వేయండి. దీనికి ప్యాచ్ వర్క్ వచ్చేసరికి ఏమో మనకి ఇట్లా డిఫరెంట్ షేప్ లో అయితే వస్తుంది అనమాట. పైపిన్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ లో ఉంటుందండి. మనకి నైటీ దగ్గర హ్యాండ్స్ దగ్గర కూడా కూడా వస్తుంది. కలర్ వచ్చేసరికి మనకి బ్లూ కలర్ షేడ్.
త్రీ కలర్స్ వస్తున్నాయి ఇందులో.
అంటే సేమ్ వచ్చేసి టూ టూ కలర్స్ వస్తాయి. సిక్స్ కలర్ చార్ట్ లాగా కాకుండా three colour chart six pieces వస్తాయి.
Okay okay సిక్స్ పీసెస్ వస్తాయి అనమాట. అంటే అప్పుడు మనకి సెట్ అవుతుందా? సిక్స్ పీసెస్ వచ్చేసరికి సెట్ ఉంటుందా మనకి?
సెట్ అవుతుంది.
Four fifty into six pieces పడుతుంది అనమాట అప్పుడు.
అవును.
సో అలా సెట్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదా మేము హోల్సేల్గా తీసుకుంటామన్న వాళ్ళకి ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. అండ్ మీకు వచ్చేసరికి రిటైల్ కస్టమర్స్ కూడా ఒక పీస్ కూడా కన్ఫామ్గా తీసుకోవచ్చు అనమాట.
దీనికి వచ్చేసి నెక్ ప్యాటర్న్ డిజైన్ అయితే కొంచెం మనకి బాగా ఇచ్చి బాగా వచ్చింది అనమాట. ఇది కట్ వర్క్ డిజైన్ లాగా లేస్ ప్రొవైడ్ చేశారు. అలాగే హ్యాండ్ కూడా సేమ్ వచ్చింది.
హ్యాండ్ కూడా సేమ్ వచ్చింది. మీకు డిజైన్ కూడా చాలా జూమ్ చేసి చూపిస్తున్నామండి. దీంట్లో colours combination, okay three colour combination, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది అనమాట.
ఇందులో కలర్స్ కూడా three colours.
ఆ డిజైన్ లో ఎన్ని కలర్ కాంబినేషన్స్ వస్తున్నాయి కూడా మీకైతే చూపిస్తున్నాము. ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక త్రీ టు ఫోర్ డిజైన్స్ అయితే చూపించామండి. ఏ తీసుకున్నా కూడా మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ అనేది పడుతుంది అనమాట. స్పన్నులోనే ఇంకో పేరు కూడా చెప్పావు ఏంటక్క అది?
ఆల్ఫిన్ ఆల్ఫిన్ స్పన్ టూ అంటారనమాట.
ఆల్ఫిన్.
ఇది వచ్చేసి మనకి వర్క్ నైటీ అనమాట.
ఓకే ఓకే work nighty.
Neck అంతా కూడా ఇట్లా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. ఇట్లా ఫ్రంట్ కూడా ఓపెన్ అయితే వస్తుంది అనమాట. Hands వచ్చేసి ఇట్లా హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి.
Okay okay
అన్నిటికీ కూడా సైడ్ పాకెట్ అయితే వస్తుంది అనమాట. ఇందులో కలర్స్ కూడా త్రీ కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయి.
three colour chart ఒకటే రిపీట్ అయింది మనకి అనదర్ కలర్ అనేదా?
Sorry, only two colours అనమాట. కాదు కాదు, ఇది బ్లాక్, ఇది బ్లూ, ఇది బ్లాక్, ఇది బ్లూ, ఇది వచ్చేసి కాఫీ కలర్.
అవునక్క, మన మనకి ఆకు డిజైన్ అలా వచ్చేసరికి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాము.
అవును,
కాఫీ కలర్, బ్లాక్ కలర్, అలానే మనకి బ్లూ కలర్ వస్తుంది అనమాట.
బ్లూ కలర్
వీటిలో మనకి త్రీ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఈచ్ నైటీ ప్రైస్ వచ్చేసరికి. ఆల్ఫిన్ అంటారు, అలానే మనకి స్పన్ అని కూడా అంటారు అనమాట.
పన్ను అంటారు.
దీంట్లో ఈ టూ వేరియేషన్స్ లో మీది ఏ మీరు ఏది అడిగినా కూడా మనకి ఇదే క్వాలిటీ వస్తుంది, ఇవే నైటీస్ అయితే ఉంటాయి. దీని నెక్ పార్ట్ ఒకసారి గమనించండి, మనకి లేస్ పడితే ఫ్లోరల్ డిజైన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ లాగైతే వచ్చిందనమాట. ఇది కూడా మనకి విడ్త్ వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళ దాకైతే పర్ఫెక్ట్ గా సరిపోతుందండి. దీంట్లోనే కలర్ కాంబినేషన్ బ్లాక్ అలానే మనకి బ్లూ కలర్ అయితే ఉంటుందన్నమాట. సో కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా డిఫరెంట్ గా ఉంది. నెక్స్ట్ డిజైన్ కూడా ఓపెన్ చేయక.
అంటే ఇందులోనే సిక్స్ సిక్స్ వస్తాయి అనమాట. త్రీ కలర్ చార్ట్ వస్తాయి, అందుకని త్రీ కలర్సే చూపిస్తున్నాం మనము.
అవును, ఓకే ఓకే తప్పకుండా అక్క. అంటే అదేలే టూ నైటీస్ ఒకళ్ళే కావాలని తీసుకోవాలన్నా కూడా సిక్స్ పీసెస్ తీసేసుకోవచ్చు.
ఒకళ్ళే కావాలి అంటే కూడా తీసుకోవచ్చు అనమాట. ఇది బ్లాక్ అనమాట. బ్లాక్ మీద ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. ఇదైతే black ఇష్టమైన వాళ్ళైతే హ్యాపీగా తీసుకోవచ్చు.
Okay
అసలు క్వాలిటీ ఉంటుందండి, ఫస్ట్ క్వాలిటీ, పనిలో first Quality.
quality.
మనం ఇవి ఎయిట్ ఫిఫ్టీ వరకు కూడా అమ్ముతారు, ఎయిట్ ఫిఫ్టీ థౌజండ్ దాకా కూడా అమ్ముతారు ఆల్ఫిన్.
Okay okay eight fifty దాకా కూడా నేను చెప్పాను కదక్క, హోజరీస్ ఎక్కువ క్వాలిటీ అయితే త్రిబుల్ నైన్ ఒక నైటీ కవర్ ప్యాకింగ్ పెట్టేసి ఉంటుంది అనమాట అదే క్వాలిటీలో.
అవును, క్వాలిటీ అలాగే ఉంటుంది. మనం ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నాం, హోల్సేల్ ప్రైస్.
ఓకే ఓకే ఓకే
అసలు మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నాం అనమాట. ఇది ఏంటంటే అన్ని బ్లాకే వస్తాయి, ఈ పైన ఈ థ్రెడ్ వర్క్ సిస్టమ్ అయితే మారుతుంది అనమాట.
ఈ సిస్టమ్ అనేది మారిపోతుంది అనమాట. ఓకే, సో దీనికైతే బ్లూ వచ్చింది కదండి, మీకు ఓపెన్ పిక్ చేసిన వచ్చిన దానికేమో బ్లాక్ వచ్చింది. ఇది వచ్చేసరికి ఏమో డార్క్ గ్రే కలర్, ఇది వచ్చేసరికి మనకి రెడ్ కలర్ అయితే వచ్చిందనమాట. And next one green colour అయితే వస్తుంది. ఇలా వేరియేషన్ కలర్ కాంబినేషన్ తో అయితే ఉంటుంది, మీరు గమనించండి.
ప్రతి దానికి సైడ్ పాకెట్ ఉంటుంది,
హెవీ క్వాలిటీ అయితే వస్తుంది అనమాట. పాకెట్ కన్ఫర్మ్ గా ఉంది.
పాకెట్ కన్ఫర్మ్ గా ఉంటది అనమాట.
అవును,
ఈ ఆల్ఫిన్ లోనే ఇంకొక డిజైన్ ఉంది, అదైతే లేట్ అవుతుంది అనుకోకుండా వెయిట్ చేసి చూడండి, అసలు చాలా బాగుంటుంది.
సో నాకైతే మాత్రం కాటన్కి దీనికి భలే ఉందక్క అసలు నిజంగా. కొంచెం అఫీషియల్గా ఎక్కువ కొంచెం ఉన్న వాళ్ళైతే మాత్రం ఇవి బాగా ప్రిఫరెన్స్ ఇస్తారు. అంత బెస్ట్ క్వాలిటీ అయితే ఉంటుంది. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సూపర్ అక్క.
ఆల్ ప్రింట్ నైటీస్ కూడా చాలా కలెక్షన్ అయితే చూపించాము. అందరూ హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.